లహరి ప్రకాష్ని హగ్ చేసుకుని thank you అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిల్ల బుట్టలో పడిపోయింది, ఇప్పుడు ఎస్ఐని బుట్టలో పడేయాలి అని ప్రకాష్ మనసులో అనుకొని ఎస్ఐకి ఫోన్ చేసి హలో ఎస్ఐ గారా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని ఎస్ఐ చెప్పడంతో ఇక మనందరికీ వినిపించకుండా ప్రకాష్ ఎస్ఐతో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి, విశ్వనాథం, గీత ఇంటికి వస్తారు. ఇక అప్పుడే రాజేశ్వరరావు, కోటేశ్వరరావు కూడా వెనుక వస్తూ ఉంటారు. బావగారు, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి ఆనంద భైరవి కోటేశ్వరరావుని అడుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల అంతా వెతికామమ్మా, ఎక్కడా కనిపించలేదు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ కిందికి వస్తూ ఉంటాడు. ఒరే దర్శన్, మీరు వెళ్ళిన రిసార్ట్ చుట్టుపక్కల అంతా కూడా శరణ్య గురించి ఎంక్వైరీ చేశాను, ఎవరు ఏమీ తెలియదంటున్నారు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ వీడు, అసలు వీడికి ఏమైంది? శరణ్య గురించి మనం అంతలా టెన్షన్ పడుతుంటే వీడు మాత్రం ఏం పట్టించుకోవట్లేదేంటి అని రోహిత్ అంటూ ఉంటాడు. నానా దర్శన్, ఏంట్రా ఇదంతా? ఒక్కసారి శరణ్య పేరెంట్స్ మొహం చూడు, వాళ్ళు ఎంతలా బాధపడుతున్నారో వాళ్ళ అమ్మాయి గురించి అని రాజేశ్వరరావు దర్శన్కి చెప్తూ ఉంటాడు. వాళ్ళ మొహం చూస్తే ఇప్పుడు ఏమొస్తుంది నానా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అలా అనొద్దు బాబు, నా కూతురు శరణ్య మీకు చెప్పకుండా వెళ్ళిందంటే మేము ముమ్మాటికి నమ్మము అని విశ్వనాథం అంటూ ఉంటాడు. శరణ్య మీతో హనీమూన్కి వెళ్తున్నట్టు నాకు చాలా సంతోషంగా ఫోన్ చేసి చెప్పింది. శరణ్య మీతో జీవితాన్ని పంచుకోవాలని ఎదురు చూసింది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అలా అని మీ అందరినీ నమ్మించిందేమో, ఒకప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళందరి ముందు నా పరువు తీయాలని చూసింది కదా, దానికి సాక్ష్యం ఈ ఇంట్లో వాళ్లే అని దర్శన్ అందరి ముందు చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్, శరణ్య అప్పుడు వెళ్ళిన దానికి ఇప్పుడు వెళ్ళిన దానికి చాలా తేడా ఉంది. ఆ రోజు నీ ప్రేమ కోసమే శరణ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఆ విషయం అందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన దాన్ని ఈ రోజుతో ముడిపెట్టకు, అందరినీ బాధ పెట్టకు. ఆ రోజు జరిగిన దాన్ని గుర్తు పెట్టుకుని శరణ్యలో తప్పులు వెతక్కు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను కొత్తగా శరణ్యలో తప్పులు వెతకట్లేదమ్మా. ఆ రోజు తను అందరి ముందు లెటర్ రాసి వెళ్ళిపోయింది కదా, నేను మగాణ్ణే కాదని తన ఇంటెన్షన్ అదే కదా అని దర్శన్ అంటాడు. తను ఏదో మనసులో పెట్టుకుని కావాలనే నాతో వచ్చిందని నేనెందుకు అనుమానించకూడదు అని దర్శన్ అంటాడు. అల్లుడు గారు ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని గీత విశ్వనాథాన్ని అంటూ ఉంటుంది. అల్లుడు గారు, నా కూతురు గురించి దయచేసి అలా మాట్లాడకండి. శరణ్య ఎంత సున్నితమైందో, ఎదుటి వారి గురించి ఎంతలా ఆలోచిస్తుందో తండ్రిగా నాకు మాత్రమే తెలుసు అని చెప్పి విశ్వనాథం దర్శన్తో చెప్తూ ఉంటాడు. ఇంకా చాలు ఆపండి, మీ కూతురిది కల్మషం లేని మనసో కన్నింగ్ మనసో తనతో కలిసి బ్రతికేవాణ్ణి నాకు మాత్రమే తెలుసు. అయినా మీ కూతురు కాబట్టి మీరు వెనకేసి రావటంలో అర్థం ఉందిలే అని దర్శన్ అంటూ ఉంటాడు. నా కూతుర్నే అంత మాట అంటావా అని విశ్వనాథం దర్శన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే నన్నే కొడతావా అని దర్శన్ కోపంగా విశ్వనాథం చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక దాంతో విశ్వనాథం కళ్ళజోడు వెళ్ళి పక్కన పడిపోతుంది. గీత వెళ్ళి విశ్వనాథానికి కళ్ళజోడు తీసుకొచ్చి పెడుతుంది. ఒరే పెద్దంతరం చిన్నంతరం కాస్తైనా నీకు లేదా, పెద్దవాళ్ళని కూడా చూడకుండా ఆయన్ని కొడతావా అని చెప్పి రోహిత్ దర్శన్ని కొడతాడు. ఎవర్రా నువ్వు, నన్నెందుకు కొడుతున్నావురా అని చెప్పి దర్శన్ రోహిత్ చంపపై మళ్ళీ కొడతాడు.
నేను ఎవర్నా? నీకు అన్నయ్యను కాదారా? నీ గురించి నాకు కాకపోతే ఇంకెవరికి బాధ్యత ఉంటుందిరా? శరణ్య కనిపించట్లేదని చెప్పి అందరూ ఇంతలా టెన్షన్ పడుతూ ఉంటే ఏం చేస్తున్నావురా నువ్వు అని రోహిత్ దర్శన్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో దర్శన్ పిచ్చివాళ్లా ప్రవర్తిస్తూ రోహిత్ షర్ట్ పట్టుకుంటాడు. ఇక రోహిత్ కూడా దర్శన్ షర్ట్ పట్టుకుంటాడు. ఇక పెద్దవాళ్ళంతా కలిసి ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏంట్రా అసలు ఇదంతా మనీలేనా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. కానీ ఎవరి మాటలు పట్టించుకోకుండా దర్శన్ రోహిత్ ఇద్దరు కూడా ఒకరి షర్ట్ ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి అనన్య గడ్డి గడ్డి పేర్చితే ఒక్క అగ్గి పుల్లతో తగలబడిపోవటం అంటే ఇదేనేమో. ఈ ఆనంద భైరవి కుటుంబం బీటల వారబోతుంది. ఇంట్లో నట్టింట్లో కుటుంబం అంతా కలిసి కొట్టుకొని చస్తున్నారు. ఆనంద భైరవి నేల కొరగబోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఏం చేయాలో అర్థం కాక దర్శన్ రోహిత్ని ఆఫ్ చేయటం కోసం ఫ్లవర్ వాస్ తీసుకొచ్చి నట్టింట్లో విసిరి కొడుతుంది. ఇక ఆ సౌండ్కి అందరూ కూడా అలర్ట్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఏంట్రా మీరు చేస్తుంది అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటుంది. చూసావా పిన్ని, పెద్దంతరం చిన్నంతరం లేకుండా వీడు ఎలా ప్రవర్తిస్తున్నాడో అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. నన్ను పిచ్చివాణ్ణి చెయ్యొద్దని మీ అందరికీ ముందే చెప్పాను, అయినా మీరంతా కలిసి నన్ను టార్గెట్ చేస్తుంటే ఏం చెయ్యాలి నేను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఎవర్రా నిన్ను టార్గెట్ చేస్తుంది? సరేనే నీ భార్య శరణ్య కనిపించట్లేదంటే రెస్పాన్సిబిలిటీ నీదే కదా అని చెప్పి రోహిత్ అంటాడు. పెద్దమ్మ వీడిని కాస్త నోరు జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పు, నీ కొడుకు నోరు అదుపులో పెట్టుకోవాలి అని దర్శన్ అంటూ ఉంటాడు. ఆ మాటకి లీలావతి షాక్ అయ్యి, ఏంటి దర్శన్, మీకు నేను నేర్పించిన గౌరవం ఇదేనా? మీరిద్దరూ ఇలా కొట్టుకోవడమేనా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ సమయం దొరికింది కదా అని నువ్వు కూడా నన్నే టార్గెట్ చేయాలని చూస్తే ఊరుకోను అని చెప్పి దర్శన్ అంటాడు. ఆ మాట విని అందరూ కూడా షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటారు. ఒరే దర్శన్, నేను చెప్పేది వినరా అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఎవరు చెప్పేది నేను వినను అని చెప్పి దర్శన్ అంటాడు. నా ఫ్యామిలీ నా ఇష్టం, మీరెవరు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వటానికి అని దర్శన్ అంటాడు. ఏంట్రా నీ ఫ్యామిలీ అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఒరే ఇక మనం మాట్లాడటం అనవసరం దర్శన్, అసలు నువ్వు ఏంటి ఇలా పిచ్చి వాళ్ళ ప్రవర్తిస్తున్నావు అని చెప్పి లీలావతి అంటుంది. రోహిత్ ఈ సమయంలో మనం మాట్లాడటం కరెక్ట్ కాదు, రాలో రోహిత్ వెళ్దాం అని చెప్పి లీలావతి కోటేశ్వరరావు రోహిత్ని తీసుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఒరే దర్శన్, కోపం వస్తే కళ్ళ ముందు ఎవరున్నారన్నది కూడా మర్చిపోతావా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ అక్కడికక్కడే కుప్ప కూలి పడిపోతుంది. ఇదంతా అనన్య కాంచన పై నుంచి చూస్తూ ఉంటారు. బీటలు వారిన ఆనంద భైరవి ఉమ్మడి కుటుంబం ముక్కలవ్వటానికి ఇంకెంతో సమయం లేదు. శరణ్య, నీ జీవితం నాకు బాగా ఉపయోగపడుతుందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం గీత ఇద్దరు కూడా ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, చెల్లమ్మ ఏంటమ్మా ఇదంతా, నువ్వున్నావన్న ధైర్యంతోనే కదా నా కూతుర్ని ఈ ఇంటికి కోడలుగా పంపించింది, నువ్వే నోల కొరిగిపోతే ఇప్పుడు మేము ఏం చెయ్యాలమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది.
అసలు ఏం జరుగుతుంది, శరణ్య వదిన ఏమైనట్టు అని లహరి మనసులో అనుకొని దర్శన్ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య అందరూ మీద అరుస్తున్నట్టు నా మీద కూడా అరవకు, శరణ్య వదిన గురించి నీకేమైనా తెలిస్తే చెప్పు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. ఏం తెలియదు అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి సడన్గా ఈ లహరిలో శరణ్యపై ఇంత ప్రేమ, ఈ శరణ్య అంటే లహరికి అసలు నచ్చదు కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్, లీలావతి, కోటేశ్వరరావు రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక రోహిత్ దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అనన్య మెల్లగా డోర్ పక్కకు వెళ్ళి కుటుంబ సభ్యులందరినీ చూస్తూ ఉంటుంది. అప్పుడెప్పుడో వేసిన విత్తనాలు మొలకెత్తకుండా బూజుపట్టిపోయాయంటే అది అన్సీజన్, కానీ ఇప్పుడు విత్తనాలు వేస్తే తప్పకుండా మొలకెత్తుతాయి, ఇదే కరెక్ట్ సీజన్ అని చెప్పి అనన్య మనసులో అనుకొని అత్తయ్య గారు అత్తయ్య గారు అనుకుంటూ లీలావతి రూమ్లోకి వెళ్తుంది. అమ్మ అనన్య ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఆనందాలు అనుబంధాలు కొలువైన ఇంట్లో కోడలిగా అడుగు పెట్టానని ఎంతో సంతోషపడ్డాను. నా అదృష్టాన్ని చూసి నేనే కుళ్ళుకునేదాన్ని. ఇప్పుడు నా కళ్ళతో చూడకూడనిది చూశానండి, నా బాధ బాధ కాదు అని అనన్య అంటూ ఉంటే, అమ్మ అనన్య అంత పెద్ద మాటలు ఎందుకమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీ మనసు చాలా మంచిది, ఎంత అంటే మంచినీళ్ళ కంటే స్వచ్ఛమైంది, అందుకే మీరు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోరు. కానీ దర్శన్ చూసారా మీ గురించి ఎలా తప్పుగా మాట్లాడాడో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దర్శన్ని నేను ఆయన మా భుజాలపై ఎత్తుకొని పెంచామమ్మా, దర్శన్ అంటే మాకు చాలా ఇష్టం, అంతేకాదు రోహిత్ కూడా దర్శన్ అంటే చాలా ఇష్టం, అందుకే వాడు ఏమన్నా కూడా కోపంలో అన్నాడులే అని ఈజీగా వదిలేయాలనిపిస్తుంది అని లీలావతి అంటూ ఉంటుంది. అదే అత్తయ్య గారు మీరు చేస్తున్న తప్పు, మీరు పెద్దవారు, మామయ్య ఈ ఇంటికి పెద్దవాళ్ళు, అలాంటి మామయ్య పెద్దరికానికి కూడా గౌరవం ఇవ్వలేదు, ఆయన్ని పట్టుకొని నువ్వెవరు అన్నాడు, పెద్ద చిన్నంతరం లేకుండా అలా మాట్లాడాడు అని చెప్పి అనన్య ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. అనన్య వదిలే అని రోహిత్ అంటాడు. ఏంటండి వదిలేసేది, పెద్దంతరం చిన్నంతరం లేకుండా దర్శన్ అలా మాట్లాడటం ఏంటి, మనల్ని వాళ్ళు ఒక మాట అనటం ఏంటి, మనమేమో పడుండటం ఏంటి, వాళ్ళేమో పై స్థాయిలో ఉండటం ఏంటి, మనం కింద స్థాయిలో ఉండటం ఏంటి, వాళ్ళ కుటుంబం అంట, మరి మనం ఎవరమండి అని అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.